భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ ambedkar 134వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు pithapuram దోళసంత ప్రక్కన ఉన్న ambedkar విగ్రహానికి pithapuram janasena పార్టీ ఇంచార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ముందుగా దండల కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మాట్లాడడానికి కొన్ని నిమిషాలు కేటాయిస్తాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
జై భీమ్, జోహార్ జోహార్.
నియోజకవర్గం డెవలప్ చేయాలని ఒక అద్భుతమైన లైబ్రరీ లేదు. ఆ అద్భుతమైన లైబ్రరీ ఎలా ఉండాలంటే ఉస్మానియా యూనివర్సిటీలో లైబ్రరీ తరదనే విధంగా ఉండాలి. మనకి ప్రభుత్వ స్థలం బ్రహ్మాండమైన స్థలం ఉంది. ఇక్కడ ఆల్రెడీ కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ వస్తున్నాయి. మంచి లైబ్రరీ పెట్టి ఆ లైబ్రరీకి సివిల్ సర్వీసెస్ pithapuram నుంచి కనీసం 10 మంది వెళ్ళి ప్రిపేర్ అయ్యేటట్టు విధంగా ఉండాలి లైబ్రరీ. ఆ లైబ్రరీ పెట్టి అగ్రహారం వాళ్ళ గురించి కాదు, త్రూఅవుట్ ఏపీ కోసం. ఏపీలో ఒక లైబ్రరీ వచ్చిందంటే కనీసం 10 నుంచి 25 హాస్టల్స్, రెసిడెన్షియల్ హాస్టల్స్లో ఉంటాయి. అక్కడ ఉండి ప్రిపేర్ అవుతారు. ఒక్కసారి పిఠాపురంలో అగ్రహారంలో సారీ పిఠాపురంలో ఒక లైబ్రరీకి వెళ్ళి మనం వెళ్ళి అక్కడికి వెళితే చాలు, అక్కడ మన భోజన ఖర్చు అన్ని ఖర్చులు చూసుకున్నా సరే మనం 1 ఇయర్ లేకపోతే 6 months, 1 year, 1.5 year, 2 years కానీ గట్టిగా ప్రిపేర్ అయితే రెవెన్యూ సర్వీసెస్కి వెళ్ళే అవకాశం మన డిప్యూటీ సీఎం గారు కల్పించారు అనేసి రాష్ట్రం అంతా పేరు వస్తుంది, మన ఊరికి పేరు వస్తుంది. దయచేసి ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా pawankalyan గారి దృష్టికి తీసుకుని వెళ్ళండి. మాలాంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మేము స్పెషల్గా రిప్రజెంటేషన్ ఇస్తాం.